పోరాడదాం పోరాడదాం
బాబా, పోలీసులు వచ్చారు, నువ్వు డీల్ చేస్తావా నన్ను డీల్ చేయమంటావా?
Ranasingam, నీతో మాట్లాడాలి.
చూస్తే భయంగా ఉంది, నువ్వే డీల్ చేసుకో బావా. లే బావా, లే. గోల చేయకండి, అరవకండి, కూర్చోండి.
చెప్పండి.
Ranasingam, వీళ్ళందరినీ మీరు వెళ్ళమని చెప్తారా లేక వెళ్ళగొట్టమంటారా?
ఏంటి సార్ ఇది? మనూరు జనం మనూరు సమస్య కోసం పోరాడుతున్నారు, ఇందులో మీకేంటి ఇబ్బంది?
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందండి, ప్రజలందరూ ఒకచోట కలిసి ఉండకూడదు.
ఏంటండి ఇది? జనం అంతా కలిసి ఉండాలని చట్టం చెప్తుంది, మీరు కలిసి ఉండకూడదు అంటున్నారు. ఏది నమ్మాలి సార్?
చెప్పేది అర్థం చేసుకోండి
సార్. మీరు అర్థం చేసుకోండి సార్. నీళ్ల కోసం కూడిన జనాన్ని వెళ్ళిపోమంటున్నారు, దానికంటే కలెక్టర్ ఒక్కరు వచ్చారంటే అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా సార్. ఈ విషయం ఆయన చెప్పండి సార్.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
పోరాడదాం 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 పోరాడదాం.
వెళ్ళకపోతే మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
పోరాడదాం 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 పోరాడదాం.
దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఏంటయ్యా ఇది? మీ ఊరోళ్ళు ఎంత చెప్పినా సరే మాట వినరా? ఇలా టౌన్కి వచ్చి పోరాటం చేస్తున్నారు. ఆ ఊరు వివో నువ్వే కదా, నువ్వేం చెప్పవా?
ఆ నేను వివో అని మీరే వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. సర్టిఫికెట్ ఇచ్చే పని మాత్రం లేదనుకోండి, ఈ ఊళ్ళో ఒక్కడు మర్యాద ఇవ్వండి నాకు.
నీకు ఇప్పుడు మర్యాద ముఖ్యమా?
మరి మర్యాద లేకుండా మనిషి బతకగలడా?
నువ్వు ఆ ఊరు ఇన్స్పెక్టర్వే కదా, ఇంతమంది గుమ్మికూడే వరకు ఏం బీగుతున్నావు?
సార్, మాకే తెలియకుండా తెల్లారేసరికి ఇంతమందిని పోగు చేశారు సార్.
తెలియదని చెప్పడానికి ఇన్స్పెక్టర్ అయ్యావా?
నీళ్లు దొరికే వరకు పోరాడదాం, నీళ్లు
పోరాడదాం పోరాడదాం
నేను ఎక్కడికి రానా?
దొరికే వరకు పోరాడదాం,
పోరాడదాం పోరాడదాం.
వచ్చినట్టుగా లేదే, పోరాడదాం పోరాడదాం.
నా కోసం వచ్చింది. పోరాడదాం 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 పోరాడదాం.
రామా, నీళ్లు దొరికే వరకు పోరాడదాం, నీళ్లు దొరికే వరకు పోరాడదాం, నీళ్లు దొరికే వరకు పోరాడదాం,
పోరాడదాం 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 పోరాడదాం. పోరాడదాం పోరాడదాం. అన్న కొంచెం పర్సనల్ పోరాటంలో ఉన్నాను, నువ్వేం పట్టించుకోకరా.
ఇందుకే వెనక చోటు రిజర్వ్ చేసి ఉంచావా? కానీరా.
అలాగే. నీళ్లు దొరికే వరకు పోరాడదాం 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 పోరాడదాం.
నాతో మాట్లాడినట్టు వాళ్ళతో నోటుకొచ్చినట్టు మాట్లాడేవనుకో, నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్లి బొక్కలో పడేస్తారు.
ఇంతమంది ఉన్నా కూడా నీ బావు గురించి ఆలోచించి కంగారు పడుతున్నావు చూడు, అది నువ్వు. ఒకవేళ నన్ను పట్టుకుపోయినా నాకు జామీన్ ఇవ్వడానికి నువ్వు రావు.
నమస్కారం సార్, నేను బతిమిలాడాను, మాట వినటం లేదు.
పోరాడదాం పోరాడదాం. నమస్కారం సార్.
నమస్కారం. నేను డైరెక్ట్గా రావాలని చెప్పారట.
సార్, మేము మీ ఆఫీస్కి వచ్చి ఇచ్చే పిటిషన్లు మీకు అందుతున్నాయో లేదో నాకు తెలియదు సార్. అందుకే పోరాటం చేసి మిమ్మల్ని ఇక్కడికి రప్పించాల్సి వచ్చింది. క్షమించండి సార్.
మీ పేరు?
Ranasingam.
Ranasingam, డైరెక్ట్గా రావడం నాకు పెద్ద పనేం కాదు. అఫ్కోర్స్ నా ఉద్యోగం అదే, మీ అవసరాల్ని మీ సమస్యల్ని అర్థం చేసుకుని వాటిని ప్రభుత్వానికి తెలియజేయడం. కానీ నన్ను మీలో ఒకటిగా చూడడం మానేసి గవర్నమెంట్ మనిషిగా చూస్తున్నారు, అదే problem. Of course problem is everywhere around the world. Let us come to the point. ఇప్పుడు మీరు ఈ పోరాటాన్ని వదులుకోవాలంటే నేనేం చేయాలి?
నీళ్లు కావాలి సార్.
Ranasingam, వర్షం పడడం, పంటలు పండడం ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి. ఇందులో గవర్నమెంట్కి పిటిషన్ ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుందంటారు?
కలెక్టర్ సార్ క్షమించాలి, మీరు ఈ కాలువల్ని ఏటికట్లని శుభ్రం చేసి పట్టిసీమ పోలవరం లాంటి ప్రాజెక్టులు తీసుకొస్తే ఆ ప్రక్రియలో ఈ చెట్లు చేమలు పెరుగుతాయి, దానివల్ల వర్షం కురుస్తుందని మా నమ్మకం సార్.
మీరేం చదువుకున్నారు?
మా ఊర్లో మా జనంతో కలిసి బతకడానికి కావాల్సిన చదువు చదివాను సార్.
Good good. ఈ ఒక్కసారికి నన్ను నమ్మి ఈ పోరాటాన్ని వదులుకోండి. ఇంకో రెండు నెలల్లో మీ కోరికను నెరవేర్చడానికి ప్రయత్నిస్తాను. నా స్థానంలో మీరుంటే ఏం చేస్తారో అది నేను ఖచ్చితంగా చేస్తాను.
సంతోషం, చాలా సంతోషం.
అందరిని వెళ్ళిపోమందమా?
అలాగే సార్. మన కలెక్టర్ గారు మన కోరికను ఇంకో రెండు నెలల్లో తీరుస్తానని చెప్పారు. అంటే ప్రస్తుతానికి మన పోరాటం గెలిచినట్టే. ఒకవేళ రెండు మాసాల్లో మన కోరికనే తీర్చలేదంటే మనం మళ్ళీ ఇక్కడ కలుద్దామా? కలుద్దాం సార్.
Thanks, వెళ్ళండి.
పోదాం పోదాం పోదాం.
భయమే లేదా?
వెళ్ళండి.
భయమే లేదా అని అడిగాను.
మన హక్కులేంటో మనం తెలుసుకున్నాక మనకెందుకు భయం?
పదండి పదండి పదండి
మనకు తెలిసిపోయిందని అధికారులకు తెలిసిందంటే వాళ్ళకుంటది భయం. అప్పుడు తాడోపేటో తెలుసుకోవడమేగా.
పదండి మా పదండి పదండి పదండి.
ఎలా?
తల్లి సీతాలు,
మా నాన్న పిలుస్తున్నాడు, నేను వెళ్తా.
ఏమని బాబుకి జ్ఞానమే లేదా?
అది నువ్వు నా బాబునే అడుగు,
ఏంటి జ్ఞానం ఉందా అని అడగనా లేక నిన్ను అడగనా?
అది నీ ఇష్టం.
త్వరగా రా తల్లి.
బావా, పోరాటం పిల్ల కోసమా నీళ్ల కోసమా?
ఏందే
రెండు మన కోసమే. కానీ
సీతల అదృష్టవంతురాలు, నిశ్చితార్థం జరుగుతుందంట.
నాకు ఎరుపు రంగు అంటే ఇష్టమని నీకెలా తెలుసు?
నువ్వు వేసుకునే పది డ్రెస్సులు ఎనిమిది డ్రెస్సులు ఎర్ర రంగు, దాన్ని బట్టి చెప్పాను.
గడు సరివే. ఇంకా చెప్పు, నాకేమేమి ఇష్టం అని నీకు తెలుసు?
నువ్వు స్నానం చేసేది హమాం సోప్తో.
ఓరి దుర్మార్గుడా, నువ్వెప్పుడు చూసావు?
నువ్వు షాప్లో సోప్ కొన్నప్పుడు చూశాను.
ఓ సర్లే చెప్పు.
నీకు మట్టి గాజులంటే ఇష్టం, తర్వాత పాండ్స్ పౌడరు, చక్కగా తింటావు. నీకు కోడి కూర అంటే చాలా ఇష్టం. ఆ తర్వాత మేక పిల్లలంటే ఇష్టం. ఆ తర్వాత క్రికెట్ అంటే నువ్వు పడి చచ్చిపోతావు.
ఆపేసేవే,
అన్నిటికంటే ముఖ్యంగా నేను
నేను చెప్పానా?
లేదు, అలా ఇలా ఏదేదో జరిగిపోయింది అందుకే.
అవును, నా బాబుని ఎలా పడేశావు?
అదేంటంటే మనం ఒక అమ్మాయిని లవ్ చేసేటప్పుడు ఆ అమ్మాయి ఓకే చెప్పినా వాళ్ళ నాన్న అసలు ఓకే చెప్పడు. అందుకే నిన్ను ఫాలో అయ్యేటప్పుడు మీ నాన్న కూడా కలిపి ఫాలో అయ్యాను. ఆయన ముందే పసిగట్టాడు, నువ్వే కొంచెం బిల్డప్లు ఇచ్చా, అమ్మాయి కదా.
నువ్వు నిజంగానే గడుసైనోడివే. నీతో కొంచెం జాగ్రత్తగానే కాపురం చేయాలి.
అంత జాగ్రత్త ఏం అక్కర్లా, నమ్మి రావచ్చు.
నమ్మి వస్తే ఏమిస్తావేంటి?
నువ్వు చాలు చాలు అని చెప్పేంత వరకు మన పిల్లల్ని కనొచ్చు.
ఒరేయ్ అన్నయ్య, ఏం చేస్తున్నావురా? ఒంటరిగా మాట్లాడుతాననే కదరా వచ్చావు.
అది రహస్యం చెప్దామని.
ఒంటరిగా ఉన్నప్పుడు ఏంట్రా రహస్యం? వదినా నువ్వురా.
ఏది ఏమైనా దేవుడి దయ వల్ల పిల్లకి నిశ్చితార్థం జరుగుతుంది, సంతోషంగా ఉంది.
ఏటల్లుడు మాట్లాడుకోవటం అయిందా?
లేదు బాబు, ఇంకో పది నిమిషాలు మాట్లాడుకుని వచ్చేస్తా.
ఏయ్, ఎక్కడికి?
పిల్ల మేనమామకి అబ్బాయి మేనమామకి పెళ్లిలో సమ్మతమే కదా?
సమ్మతమేనండి, సమ్మతమే.
శేఖరు నీకు శార్వరీనామ సంవత్సరం ఆశ్వీజమాసం పదవ తారీఖున శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం మండలం నందాపురం గ్రామానికి చెందిన రమణమ్మ భానూజీరావు దంపతుల కుమారుడైన Ranasingam అనే వరుడికి ముందు చెప్పిన జిల్లా ముందు చెప్పిన మండలం జమదాల గ్రామంలో నివసించే నరసింహమూర్తి లక్ష్మీ దంపతుల కుమార్తె అయిన సీతాలు అనే వధువుకి ఉదయం తొమ్మిది ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల లోపు కుంభలగ్నంలో వివాహం జరిపించాలని పెద్దలచే నిశ్చయించబడినది.
సమ్మతం. ఏర్పాట్లు చేశాం,
నా బిడ్డ అదృష్టవంతుడే.
అవునక్క, జోడి చాలా బాగుంది.
మరే ఇలాంటి శుభకార్యాలకు మందు లేకపోతే దేవుడు కోపగించుకుంటాడయ్యా.
వచ్చేసింది చూడండి, నా కోడలి పిల్ల ఎంత అందంగా ఉందో చూడండి.
రే అల్లుడు, తలంచి దండ ఎంచుకోకరా, జీవితాంతం పెళ్ళానికి బానిసగా బతకాలి.
నిటారుగా నుంచున్న నీకు రోజు పడుతున్నాయి కదా. చూసావా నా అల్లుడిని?
చెప్తే ఎవడు వింటాడులే. మీకు బుద్ధి వస్తుంది.